Hi hello welcome to S A S T V. నేను మీ ఆర్సీ తేజ. ప్రపంచంలో తల్లిని మించిన దైవం లేదన్న మాట ఎంతవరకు నిజమంటే అది హండ్రెడ్ పర్సెంట్ నిజము. ప్రస్తుతం మనం ఆమన్చర్లలోని ఓల్డ్ ఏజ్ హోమ్ దగ్గర ఉన్నాము. అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఆ పేదలు, ఆ పెద్దవాళ్ళు ఎందుకు వచ్చి ఉంటున్నారు, అలా ఎవరు తీసుకొచ్చి వదులుతున్నారు, వాళ్ళ బాధలు ఏంటి, అక్కడికి రావడానికి కారణం ఏంటి, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఇవన్నీ వాళ్ళ మాటల ద్వారా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అవ్వా, బాగున్నావా?
నమస్ బాగున్నామ్మా.
ఏంది ఈడొచ్చి ఉన్నావు, ఏంది ఎందుకు ఉండవు ఈడ ఓల్డ్ ఏజ్ హోమ్లో?
ఎవరు దిక్కులేరు నాయన, నాకు మనవడు ఒక్కడే దిక్కు, ఇంకెవరు దిక్కులేరు.
పిల్లలు లేరా?
పిల్లలు ఎవరు చచ్చిపోయారు, ఎవరు లేరు.
ఎంతమంది పిల్లలు మీకు?
ఒక కొడుకే, ఒక కొడుకు చచ్చిపోయాడు. నా కొడుకు బిడ్డ మనవడు, మనవడు మనవరాలు అంతే.
ఇక్కడ ఎవరు చేర్చారు మిమ్మల్ని?
నా మనవడే చేసింది.
ఎందుకని?
అక్కడ వాళ్ళకి ఇల్లు దాన్ని కళ్ళు లేవు కదా, వాళ్ళు ఇప్పుడు బిడ్డలకు పాపలు చేసుకుని ఉండారు. నా మనవడు ఇక్కడ చేసినాడు. అక్కడ ఉంటే తగులు పెట్టుకుంటారు చేస్తారని వదిలిపెట్టా. వాళ్ళ అత్త మామ వాళ్ళందరూ వ్యవహారాలు పెట్టుకుంటారు చేస్తారని చేసి
వాళ్ళ అత్త వాళ్ళ మామ వాళ్ళందరూ మిమ్మల్ని పంపించేశారా?
వాళ్ళేం నా మనవడే ఎందుకు ఇక్కడ ఉండి తగువులు పడతాం చేస్తుండే అని, నాకు అసలు కళ్ళు లేదు కదా, చూసే దిక్కు లేక పాసుకి దానికి చూసే దిక్కు లేకుండా నన్ను తీసుకొచ్చి వదిలిపెట్టాడు అంతే.
ఎలా ఉంది మీకు ఇక్కడ ఉండడం?
బాగానే ఉంది నాయన.
అంటే ఇక్కడ ఉండడం బాగానే ఉంది, మీ మనవని ఇక్కడ వదిలేయడం ఎలా అనిపిస్తుంది మీకు?
అనిపించేది ఏముంది, ఓడి ఓడి ఇష్టం వచ్చి చూసిపోతుంటాడు ఇప్పుడు ఇప్పుడు నెల నెలకి, రెండు నెల నెలకి అట్టా వచ్చిపోతుంటాడు చూసిపోయేదానికి.
ఏమన్నా ఆస్తిపాస్తులు ఉన్నాయా నీ పేరు మీద?
ఏం దిక్కు లేదు నాయన, నాకేం దిక్కులేదు, ఆస్తి గీస్తి ఏం దిక్కులే.
ఏం చెప్పాలనుకుంటున్నారు మీ కుటుంబానికి?
నేనేం చెప్పేది లేదు, నా మనవడు తప్పక నాకు ఇంకేం చెప్పేది అని ఏమి లే.
నమస్కారం అవ్వా, బాగున్నావా?
నమస్కారం. బాగున్నాను.
ఏం ఓల్డ్ ఏజ్ హోమ్లో వచ్చి ఎందుకున్నావు?
నేనా మాది పొదలకూరు. పొదలకూరు అయితే కొడుకు చచ్చిపోయాడు, పద పదహారు సంవత్సరాలు కొడుకు. కూతురు ఉంటే పైపాడు జ్వరం వచ్చి ఆమె చచ్చిపోయింది పెళ్ళయ్యి. ఇంకా నాకు చూసే కోడలు అది పెట్టదు, పింఛను డబ్బులంతా ఇయ్యలేదని అట్టా ఇస్తానన్న. ఓ ముద్ద కూడేయకూడదు నాక, నేను పెట్టనంటే పెట్టను అన్నది. ఇంకేం చేద్దామని ఇక్కడ తీసుకొచ్చి అదే మా మా ఆమె కాదు ఊళ్ళో ఆమె చెప్పి సారకే తీసుకొచ్చి వేసింది.
అయ్యా అది కోడలయ్యా చెప్పిన వీళ్ళకందరికి చెప్పిన. చూడు ఆ మాట అనొచ్చా? ఒక ముద్ద అన్నం వేస్తే
ఎలా మీ కొడుకు ఉన్నప్పుడు మీ కోడలు ఎలా చూసుకుంటుంది మిమ్మల్ని?
అది నేను ఉండేది లేదు. అదిగో రమణారెడ్డి కాలనీలో నా పుణ్యాన ఒక ఆయన చోటు ఇస్తే అందరం కలుసుకొని రేకులు ఇల్లు వేసుకొని ఉన్నామా. ఇంక నాకు చూస్తే చూడబడద్దని ఇంక నేనుంటే బాగలేదని తీసుకొచ్చాడు వేసింది. అది కథ అయ్యా.
ఎలా మీకు మీ పిల్ల మీ కొడుకుని ఉంటే ఈ పరిస్థితికి వచ్చేవాళ్ళ మీరు?
రామ్
బాగా చూసు బాగా చూసు బాగా చూసుకునే వాళ్ళ మీ కొడుకు?
బాగా చూసుకుంటాడు. ఇక్కడికి రా.
బాగా చూసుకునే వాళ్ళ మీ కొడుకు?
కొడుకు బాగా చూసు.
పెళ్ళి కాకముందర కానీ పెళ్ళి
పెళ్ళి కాకతల్లికైనా పెళ్ళి అయినా బాగానే చూసుకున్నాడు. చూడండి ఒక క్షణం ఉండేది అటు పోయినాడు. ఏం
ఇంక ఏం చెప్పాలనుకుంటున్నారు మీ తరపున? ఇంకా మీకు దిక్కు ఎవరు ఉన్నారంటే ఇంకా దేవుడు, ఆ దేవుడికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంతే, ఆయనే కదా మాకు దిక్కు, ఆయనే మాకు దిక్కు. చచ్చిపోతే ఏమైనా వస్తే మనవాడు వచ్చి తీసుకొని పోతాడు అంతే, ఈతబడి చేసుకుంటాడు ఇంకా అంతే కదా, ఇంకేముందయ్యా చెప్పడానికి. ఏం మాకు ఇక్కడ జరిగింది, ఇంకేం చేద్దాం. ఈ డబ్బులు దాచిపెట్టుకొని మనవాడికి ఇస్తే ఒక ఏం ముప్పై వేలు తీసుకొని ఆయన చోట పోయిన ఆయన చోటల్లో తిరుగుతుండడు.
సరే సరే.
నాకైతే ఏమంటే మంచి చెడ్డ లేనేలే అట్టయిపోయింది, ఏం చేద్దాం.
అవ్వా ఇక్కడ ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎవరు తీసుకొచ్చారు?
నాకు బాగలేకుండింది, మా మనవడు తీసుకొచ్చి తినిపించిండు.
మీకు పిల్లలు లేరా? మీకు పిల్లలు లేరా అంటున్నా.
ఉండరయ్యా, గుంపుడు మంది ఉండరు.
ఎంతమంది?
పెద్దోళ్ళు ఏమో చచ్చారు, పిల్లకాయలు గుంపుడు మంది ఉండరు. ఒక్కరు కూడా చూడకుండా నన్ను తీసుకొచ్చి తోసిండ్రు.
ఏం చేశారు
ఆస్తి ఉంది, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, అంతా రాసి ఇచ్చేసిన వాళ్ళకి, పిల్లక పిల్లకాయలకి ఇచ్చేసిన.
మీ పిల్లలకి? కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు మమ్మల్ని.
కానీ సాకుతారులని ఇచ్చిన ఆయన ఇట్ట చేస్తారని తెలవలే నాకు. దేవుడు ఉండడు, సాగితే సాగని, సాకుంటే అని దూకు చేస్తా అంతే కదా. ఏముంది,
పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరు పిల్లకాయలు అయితే వాళ్ళకి పిల్లకాయలు పిల్లకాయలు పుట్టి ఉండరు. ఒక మనవడు చచ్చిపోయిండు, ఒక కొడుకు చచ్చిపోయిండు. ఇప్పుడు ఒక మనవడు ఉండడు, వాళ్ళకి పిల్లకాయలు ఉండరు.
మరి వస్తారా మిమ్మల్ని చూసేదానికి?
ఏరా దానివల్ల కూతురు పిల్లకాయలు ఉండరు, కొడుకు పిల్లకాయలు ఉండరు, అందరూ ఉండరు.
వస్తారా అక్కడికి మిమ్మల్ని చూసేదానికి?
ఏరా వచ్చే కదా, నేను
రాలా?
మిమ్మల్ని ఇంట్లోనే పెట్టుకోవచ్చు కదా, ఇక్కడికైనా తీసుకురావడము.
ఏం చేస్తారు, సిగ్గుంటే కదా. నా సిగ్గు నాకు కోటి రూపాయలు ఆస్తి ఇచ్చిన, కోటి రూపాయలు ఆస్తి ఇచ్చిన నాయన, ఒక రూపాయి రెండు రూపాయలు కాదు. మళ్ళీ కూలి చేసి మళ్ళీ నాలుగు సవలు బంగారు చేసి అది వాళ్ళ ముఖాన్ని కొట్టుకోండ్రు, చెవుల కమ్మలు గోడియకుండా దాచిపెట్టుకోండ్రు. ఏం చేసేది, రెండు జతలు కమ్మలు చేయించుకున్నా, బంగారు దండ చేయించుకున్నా, నేను కూలి పెట్టి చేయించుకున్నా, ఆస్తి అట్టా పెట్టి మన బిడ్డలే కదా నేను చూసినాను, నా బిడ్డలు కాదు ఇటు చేసేది నాకేం తెలుసు నాయన చెప్పు.
సరే, ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పిల్లలకి? మీరేం చెప్పాలనుకుంటున్నారు మీ పిల్లలకి? ఇంటికి తీసుకెళ్ళమని అంటారా?
వాడు నాకేం ఏడికని చెప్పాల, నీకు ఆసుపత్రి తీసుకుపోతానని చెప్పి మోసం మీద తీసుకొచ్చి ఇప్పించింది. నేను లేకుంటే రాను, నా ఇల్లు ఇడిపించి రాను, ఇట్లాంటి ఇల్లు కాదు, ఇంతలా ఇల్లు కట్టి ఉన్నాడు నా మనవడు. చచ్చిపోయాడు, కట్టి కట్టి చచ్చిపోయాడు. వాడు ఉంటే నన్ను పంపడు పెద్దోడు. వాడు చచ్చిపోయిండా, కొడుకు చచ్చిపోయిండా.
సరే, మీ ఇంట్లో వాళ్ళకి తీసుకోమని చెప్తారా? మీరు ఇంటికి తీసుకోమని చెప్తారా? నన్ను ఇంటికి తీసుకోపోండి అని చెప్తారా మీ ఇంట్లో వాళ్ళకి?
వస్తే పోతే కదంటే ఆయన, నేను ఉండలేకుండా నాయన. నేను ఇల్లు ఇడిపించి ఎక్కడికి పోయినా దాన్ని కాదు. ఇవాళ ఇల్లు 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 అని ఇళ్ళ మీద నాకు దేవుడు ఇంటి మీదనే ఉండడు అయ్యా. ఇల్లు చూడాలని వస్తే కదోడు ఏడ పోయాడు, ఎక్కడ పోయాడు, అంతు పొంతు రాలేదయ్యా. జిల్లా చెట్టేపల్లి పొదలకూరు ఎమ్మిడయ్యా, పాలకూరు కాడికి ఒక మైలు ఉంటుంది.
నమస్కారం అవ్వా.
నమస్కారం.
బాగున్నావా?
బాగున్నా.
ఏంది ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో వచ్చి ఉంటున్నావు, ఏంటి కారణం?
ఏం కారణం లేదయ్యా, మాకు పిల్లలు చూడక పిల్లలు చూడక పంపించేసింది కొడుకులు.
మీ కొడుకు వాళ్ళ పిల్లలు చూడడం లేదు,
వాళ్ళే కదా పంపించేసింది.
ఎందుకని?
పిల్లకాయలు అల్లాడుతున్నారు, పిల్ల పిల్లకాయలు నెలలకు తెచ్చిస్తుండరు.
ఎందుకని?
మేము పిల్లకాయలు చూడడం నాకు ఎందుకంటే ఏమో వాళ్ళకి, మేము పిల్లకాయలు చూడడం లేక మేము ఏడుస్తాను. వీళ్ళు చూడలే వాళ్ళు చూడలేదని లే, వాళ్ళు బాగానే చూస్తుండ్రు. మా పిల్లకాయలది తప్పు, మా బిడ్డలది.
ఎంతమంది పిల్లకాయలు మీకు?
ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళులే.
నలుగురు పట్టించుకోలేదు మిమ్మల్ని, ఎందుకని?
మన కలెక్టమ్మ కూడా అడిగింది అన్నమాట, ఏం చేయాలా, ఎందుకని
మీ మీరేమైనా ఇబ్బంది పెట్టారు మీ పిల్లల్ని?
ఏం ఇబ్బంది పెట్టదు, మేము మేము పెట్టింది తింటా ఉన్నాం, మాకేం లేదు, మేము ముసలాళ్ళమా.
మేమేం పెట్టలే.
ఒక తల్లి వచ్చి పది మంది పిల్లల్ని సాకుతుంది. అదే పది మంది పిల్లలు వచ్చి ఒక తల్లిని సాకలేరా?
సాగలేరు ఇప్పట్లో.
ఎందుకని?
ఇప్పట్లో వాళ్ళ ప్రే పెళ్ళాలు వాళ్ళ ప్రేమలు ఉండవు. మేము ఉంటే ఏదో ఒకటి అంటమనే కావాలా. ఎందుకంటారో ఎందుకు ధర్మేస్తారో మాకేం తెలుసయ్యా. మా పది మందిని ధర్మాల ఇంత లోకం ఉండంగా. అది ఎవరెవరికి ఇష్టం ఉంటే ఇష్టం ఉంటుంది, లేకుంటే లే.
ఆస్తి తగాదులు ఏమైనా ఉన్నాయా?
ఆస్తులు లేవయ్యా, సంపాదించుకొని బతికేవాళ్ళని. ఒకటి కరెంటు పని చేస్తాడు, ఒకడు ఏమంటే వ్యాపారం చేస్తాడు పెద్దోడు. ఆస్తులు ఇంకొకడు ఉన్నాడు, వాడు తాగుడు పోతాడులే, వాడు రాడు.
ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పిల్లలకి?
ఏముంది చెప్పేదా, ఏం చెప్పలే.
నన్ను తీసుకెళ్ళమని చెప్తారా?
తీసుకెళ్ళమని చెప్తానులే, ఇల్లు కట్టుకుంటున్నాం తీసుకుపోతాం అన్నాడు. ఏదేగా రూమ్ కట్టి తీసుకుపోతాము అన్నాడు.
ఎన్ని సంవత్సరం ఎప్పుడు నేను చెప్తా
రెండేళ్ళు వెళ్ళిపోయి మూడో సంవత్సరం మొన్న జన్మదితి.
అంటే మూడు సంవత్సరాల నుంచి చెప్తానని ఉన్నారా?
రెండేళ్ళు వెళ్ళిపోయి మూడో ఏడు ఇంకా రాలే.
ఇంకా రాలా?
వస్తారు నెల నెలకి, తీసుకుపోతాం అమ్మా ఇల్లు కట్టి తీసుకుపోతాం అమ్మా అంటారు. ఏం చేయాలయ్యా, ఇంకా వాళ్ళు చావాలి నేను చావాలా, ఇంకేం చేయమంటావా?
కూతుర్లు కూడా పట్టించుకోవట్లేదా?
కూతురు అసలు రారు, చూపి పట్టించుకోరు. ఏమి నీ కొడుకులకే కదా హక్కు, మాకేం హక్కు ఉంది అంటారు.
సరే, మీకు ఇక్కడ ఉండడం ఎలా అనిపిస్తుంది?
ఎలా బాగానే ఉంది ఉండటం ఏమంటే బాగానే ఉంది, బాగానే తింటున్నాం, బాగానే చేస్తున్నాం, పెడుతుండ్రమ్మా అని అంటే మేము పిల్లకాయలు కాలేదు మాకు దిగులు, అది ఇంకేం లే.
పిల్లల దగ్గర మీరు లేరని దిగులు.
మాకు లేదే, మాకు ఇటు చేసేసింది ఒక్కరిని పరాయి కాదని ఏడుస్తాం అంతే.
ఎవరు తప్పు అంటారు? మీ పిల్లలది అంటారా, మీ కోడలది అంటారా?
ఆడవాళ్ళే కదా పని చేసింది. పిల్లలు ఇందా ఉంటే డెబ్బై ఏళ్ళు వస్తే సాకలా, సాకకుండా ఉండా.
ఏడు మంది ఆడపిల్లకాయలు, ఒక కొడుకు, కొడుకు చచ్చిపోయినాడు.
ఎవరు చూడలేదా మిమ్మల్ని?
ఒకరికి బారేసినప్పుడు వాళ్ళు చూస్తారు నాయన నన్ను. కోడలు ఏమంటే మాగాణి ఇల్లు అంతా వాళ్ళకి కాగితాలు, ఇళ్ళ కాగితాలు, మాగాణి కాగితాలు, కమ్మలు అన్నీ తీసుకున్నారు. ఏడు తీసుకొచ్చి వదిలినాను నాయన నన్ను, నడవలేను నేను. నాకేదో
ఎందుకు మీ కోడలు బాగా చూసుకోవట్లేదా?
మళ్ళా అన్న కూతురే,
బంధువులే.
బంధువులే. ఎందుకు ఆ బంధువులు అయితే?
మీ ఏడు మంది కూతుర్లు చూసుకోవట్లేదా మిమ్మల్ని?
ఒక ఒక అమ్మి చచ్చిపోయింది.
అసలు వస్తున్నారా ఎడకడు?
ఒక అమ్మిని వాళ్ళు ఒకరికి పారేసిన వాళ్ళు వాళ్ళు చూస్తారా? వీళ్ళు చూడాలన్నా వాళ్ళు చూడనిస్తారా?
ఎడకు రావట్లేదు అసలు, ఎడకు రావట్లా? కూతుర్లు కూతుర్లు కూతుర్లు
వచ్చిపోతుంటారు, చూసిపోతారు, వచ్చి చూసిపోతుంటారు.
వచ్చి చూసిపోతారు. కోడలు ఏమంటే నెలకింతని వీళ్ళకిచ్చి నాకేదన్నా ఇచ్చి పోతూ ఉంటుంది. మనవాళ్ళిద్దరు, మా కొడుకు ఇదే నౌకరే నా కొడుక్కి ఇచ్చింది, నా మనవడికి, పెద్ద మనవడికి.
నీ కొడుకు గవర్నమెంట్ ఉద్యోగస్తుడా? నీ కొడుకు జాబ్ నీ మనవడికి ఇచ్చారా? ఇక్కడికి రావడం నీకు ఎట్ట అనిపిస్తుంది? బాధ అనిపించలేదా ఇంటికాడ నుంచి ఇక్కడికి రావడానికి?
బాధ ఏమి లే, ఇంక వాళ్ళు దొడకొచ్చినప్పుడు రాక తప్పదు కదా. వీళ్ళు బిడ్డలైనా వీళ్ళే, ఇదేదైనా వీళ్ళే చూస్తుండరు, బంగారాలు చూస్తుండరు.
ఎందుకు ఇక్కడికి వచ్చారు ఓల్డ్ ఏజ్ హోమ్కి?
మేము అక్కడ చూసేవాళ్ళు లేరు నన్ను. నా మనవాళ్ళు అందరూ, కొడుకులు అందరూ చనిపోయారు, ఎవరు లేరు.
ఎలా చనిపోయారు మీ కొడుకులు?
బాగలేకుండా వచ్చింది.
పెళ్ళిళ్ళు అయ్యాయి మీ కొడుకులకి?
పెళ్ళిళ్ళు అయినాయి, పెళ్ళి పిల్లకాయలు కూడా ఉన్నారు.
మీ కోడలు బాగా చూస్తారు మిమ్మల్ని?
చూస్తారు, ఆమె చేర్చింది.
ఎందుకు చేర్చింది?
నేను బాగా ఎవరు చూసేవాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు
మీ కోడలు మీ కొడుకులు లేరు? ఒకరు కూడా లేరు మీ కొడుకులు?
మనవాళ్ళు ఉండారు, మనవాళ్ళు మా మనవరాళ్ళు ఉండారు. వాళ్ళు తీసుకొచ్చి నన్ను చేర్చారు.
వాళ్ళు ఏం చేస్తుంటారు?
వాళ్ళు ఆ పాప కోట స్టూడియో మనవరాలు వాళ్ళు. ఆమె హైదరాబాద్లో వంట చేసుకుంటుంది. మా కోడలు, రెండో కోడలు వంట చేసుకుంటుంది హైదరాబాద్లో. ఇంకెవరు లేరు బాబు.
మీ కుటుంబం నుంచి దూరంగా ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అవును. ఏం చేశారు, చూసేవాళ్ళు ఎవరు లేరు.
బాధగా అనిపిస్తుందా?
అవును.
మీ కొడుకులు కానీ ఉంటే మీకు ఈ పరిస్థితి వచ్చిండేదా?
లేరు. బాగా చూసుకునే వాళ్ళే, ఎవరు లేరు. మనవాళ్ళు మనవరాళ్ళు మనవరాళ్ళు వాళ్ళు ఉండారు.
నమస్కారం అవ్వా, బాగుండవా?
బాగుండా.
ఏంది ఈడున్న ఓల్డ్ ఏజ్ హోమ్లో ఏంది కారణం, ఎందుకు వచ్చేవాడికి?
నాకు కాళ్ళు నొప్పులు, పడి పడిపోయిన కింద ఇక్కడికి వచ్చి పడ్డా. పాపం మా అమ్మాయి లేక తీసింది, బాగానే చూసుకుంటుండ్రు. నేనే వెళ్ళిపోదాం అనుకుని ఈ సార్ కానీ ఈ అమ్మాయి కానీ బాగానే చూస్తుంది.
అంటే ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? మీ పిల్లలు తీసుకొచ్చి వదిలారా?
ఒక్కటే కూతురు నాకు, ఒక్క కూతురే. నేను నేను అనాథాశ్రమం చేరతానమ్మన్నా, వాళ్ళే చేర్చింది తీసుకొచ్చి. ఇప్పుడేం తీసుకొని పోతారు గట్టిగా అడిగితే కొద్ది రోజులు కొద్ది రోజులు ఉండిపోదామని ఉండ.
చూశారు కదా, మన ఓల్డ్ ఏజ్ హోమ్లో ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు ఎంత బాధపడుతున్నారో వాళ్ళ ఆవేదన కానీ, ఒక కొంతమంది అయితే మా కోడళ్ళ వల్ల మమ్మల్ని బయటికి పంపించేశారు, కొంతమంది అయితే ఆస్తి తగాదాల వల్ల మమ్మల్ని బయటికి పంపించేశారు అని చెప్పడం అయితే జరిగింది. కానీ ఒక్క తల్లి పది మంది పిల్లలను చూస్తుంది, కానీ అదే పది మంది పిల్లలు ఒక తల్లిని చూడాలంటే ఇంత కష్టమైపోయిన సమాజంలో మనం బతుకుతున్నాము. ఎంత బాధాకరమైన విషయం అంటే చాలా బాధాకరమైన విషయం. పెద్దల వల్ల మనం ఎన్నో తెలుసుకోవచ్చు, చాలా తెలుసుకోవచ్చు. వాళ్ళని అయితే ఇలా చేయొద్దు, బయటకు పంపించడం కానీ ఓల్డ్ ఏజ్ హోమ్స్కి పంపించడం కానీ చాలా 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 తప్పు. వాళ్ళ ద్వారా మనతో ఎప్పుడు పెట్టుకొని మనకి తెలియని మాటలు కూడా వాళ్ళ ద్వారా తెలుసుకొని, ఊరికే అనలేదు పెద్దలు, పెద్దన్న పెద్దవారి మాట చద్దన్న మూట అని చెప్పి. సో వాళ్ళు ఎప్పుడు మన దగ్గర ఉండాలి. మన దగ్గర ఒక కనిపించని దేవుణ్ణి మొక్కేదానికన్నా కనిపించే తల్లిదండ్రులు మొక్కడం చాలా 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 మంచిది. అండ్ ఇది ఇవాళ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. కెమెరామెన్ వంశీకృష్ణారెడ్డితో R C Teja, S A S T V, Nellore.